హలో ఫ్రెండ్స్, నమస్తే. నంది చెవిలో ఏది చెప్పినా అది ఆ పరమేశ్వరునికి చేరుతుంది అని ఎందుకంటారో తెలుసా? పురాణాల ప్రకారం ఒక కథ ఉంది. పరమేశ్వరుడు తరచుగా లోక కళ్యాణం కోసం లోతైన ధ్యానంలో ఉంటారు. ఎల్లప్పుడూ తపస్సులో నిమగ్నమై ఉంటారు. ఆ సమయంలో ఎవరూ ఆయన తపస్సుకు భంగం కలిగించకూడదు. అలాంటి సందర్భంలో భక్తుల ప్రార్థనలు శివునికి నేరుగా చేరడం కష్టమని భావించి శివుడు నందికి ఒక వరం ఇచ్చారు. భక్తులు తమ కోరికలను, ప్రార్థనలను నంది చెవిలో చెబితే నంది వాటిని శివుడు ధ్యానం నుంచి లేచిన తర్వాత ఆయనకు చేరవేస్తారు. ఇక ఆ కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఈ కారణంగానే భక్తులు తమ మనసులోని కోరికలను నంది చెవిలో గుసగుసగా చెబుతారు. నంది భక్తులకు శివునికి మధ్య ఒక వారధిగా, నమ్మకమైన దూతగా వ్యవహరిస్తారు. నంది అంటే భక్తి. భక్తితో శ్రద్ధతో చెప్పిన ప్రతి కోరిక శివుని హృదయానికి చేరుతుంది. నంది శివుని ముందు ఉండే మన భక్తి రూపం. అందుకే నంది చెవిలో చెప్పడం అంటే శివుడికి నేరుగా చెప్పడం అనేది భక్తి పరమార్థం. ఓం నమః శివాయ.